నరేంద్ర మోదీ పదకొండేళ్ల పాలనలో దేశం, రాష్ట్రంతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా అనేక రంగాల్లో అభివృద్ధి చెందిందని బీజేపీ సీనియర్ నాయకురాలు రావు పద్మ అన్నారు. ప్రజల వద్దకు వెళ్లి కేంద్ర సంక్షేమ పథకాలను వారికి వివరించడంతో పాటు అర్హులైన ప్రతి ఒక్కరూ కేంద్ర సంక్షేమ పథకాలను వినియోగించుకుని ఆర్థికంగా ఎదగాలని ప్రజలకు సూచించారు. రాష్ట్రంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా కేంద్రం అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిందని అన్నారు. ప్రధానంగా కోచ్ ఫ్యాక్టరీతో పాటు రామప్ప దేవాలయం, యునెస్కో గుర్తింపు, వేయి స్తంభాల దేవాలయం పునర్నిర్మాణం లాంటి అనేక కార్యక్రమాలు చేపట్టి నగర సుందరీకరణకు ఎంతో తోడ్పడిందని అన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ పదకొండు సంవత్సరాల్లో అభివృద్ధే లక్ష్యంగా ఒక్క అవినీతి లేకుండా ఇవాళ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ముఖ్యంగా మన వరంగల్ నగర అభివృద్ధి కొరకు ఈ ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే గెలవకపోయినా, ఎంపీ గెలవకపోయినా ఈ ప్రాంతానికి మూడు పథకాలు ఇచ్చి smart city, heritage city, Amrit ఇట్లా ఇట్లాంటి పథకాలు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి, ఇలా కోచ్ ఫ్యాక్టరీ కానీ, భద్రకాళి బండ్ కానీ, వెయ్యి స్తంభాల గుడి పునరుద్ధరణ కానీ, ఇవాళ గిరిజన యూనివర్సిటీ కానీ, రామప్ప యునెస్కో కానీ, ఇవాళ హన్మకొండ సిటీలో ప్రతి ఎక్కడ అభివృద్ధి జరిగింది అంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి జరిగిందనే విషయాన్ని కింద ప్రజల కోసం తెలియజేయడానికి రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో ఇక్కడ డివిజన్ నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్లు అందరం కూడా పాల్గొని ఈ ప్రతి విషయాన్ని ప్రజలకు వివరించడం జరుగుతుంది.